మైకెల్ స్టోర్కి వచ్చాం. దీన్ని ఏమంటారు తెలియదు, Michelle, Michael, I don't know. ఇది బాగుందా? ఇది చూడు, ఇది కూడా ఉంది. ఇవన్నీ కూడా ఏంటంటే బేబీ పుట్టినప్పటి నుంచి ఒక ఆల్బమ్ క్రియేట్ చేయడం. ఇప్పుడు మనకు ఆ ఫీలింగ్ లేదు కదా, లైక్ ఇప్పుడు ఆల్బమ్స్ ఫొటోస్ అన్నీ పోయాయి, ఓన్లీ ఫోన్లోనే ఉంటున్నాయి photos. But it will be a good gift కదా బేబీ కోసం. ఇలా పుట్టగానే జస్ట్ అరైవ్డ్ అని బేబీ ఫస్ట్ ఫోటో పెట్టి, ఆ తర్వాత బేబీ ఏం చేసిందని క్యూట్ ఫొటోస్ పెట్టడం, బేబీ గురించి రాయడం. Actually you got the idea, okay, <laughs> I give you the credit. So అట్లా అన్ని బేబీ ఫొటోస్ అన్ని గ్యాదర్ చేసి ఒక దాంట్లో పెట్టచ్చు కదా అని అనిపించింది. ఆల్సో నేను ఒకసారి లాస్ట్ టైం ఇండియా వెళ్ళినప్పుడు నా 10th friend Greeshma, తను ఒక చిన్న క్యూట్ ఆల్బమ్ చేస్తుంది వాళ్ళ ఫ్రెండ్స్ కోసం. తను ఒక చిన్న క్యూట్ ఆల్బమ్ చేస్తుంది వాళ్ళ బేబీ కోసం. తను ఏంటంటే తనే క్రియేట్ చేసింది, ప్రింట్ చేసింది ఆల్బమ్ని, ఇలా కొనలేదు కూడా. She printed her own album and she started writing about her baby and her photos. ఇదైతే ఆల్రెడీ రెడీమేడ్ ఉన్నట్టుంది, బట్ ఇక్కడ నుంచి మనం ఒకటి పిక్ చేసుకోవచ్చు. 1 month, 2 month, 3 months అని 6 months వరకు, సారీ 12 months వరకు స్టిక్కర్స్ ఉన్నాయి. మనది ఈ స్క్రాప్ బుక్లో కూడా 12 months ఉంటుంది కదా. So I put it here, baby photos పెట్టి అట్లా. It will be nice. Nice ఐడియాను, nice ఐడియానా.
I just wanna go out on a walk with you. Baby, you know I just like to talk with you.
Hello everyone, ఈరోజు నాకు అపాయింట్మెంట్ ఉంది. అంటే స్కానింగ్ అట్లా ఏం లేదు, కానీ జస్ట్ చెకప్ అనమాట గైనకాలజిస్ట్తో. సో నేను రెడీ అయ్యాను, కానీ ఈరోజు వర్క్ ఉంది కాబట్టి కొంచెం లాగిన్ అయ్యి మధ్యాహ్నం అపాయింట్మెంట్ పెట్టుకుంటున్నాము. ఎందుకంటే మార్నింగ్ మార్నింగ్ అంటే అంత క్లమ్జీ అయిపోతుంది కదా, మధ్యాహ్నం అంటే తినేసి రిలాక్స్డ్గా వెళ్ళొచ్చు, వాటర్ అంతా తాగి <laughs> మంచిగా. అంటే కొన్నిసార్లు స్కాన్స్ ఉన్నప్పుడు హైడ్రేటెడ్గా ఉండాలి, ఫుల్గా వాటర్ తాగి రండి అని చెప్తున్నారు అనమాట. సో అందుకని ఇట్లా మధ్యాహ్నం అయితే కొంచెం ఈజీగా ఉంటుంది నాకన్నా మా హస్బెండ్ కన్నా అని చెప్పేసి లేట్గా వెళ్తున్నాము. సో ఇప్పుడు మేము కొంచెం వర్క్ ర్యాపప్ చేసుకొని లంచ్ తినేసి హాస్పిటల్కి వెళ్తాము. హాస్పిటల్లో స్కాన్ లేదు కానీ హార్ట్ బీట్ వినొచ్చు, బేబీది హార్ట్ బీట్ చూపిస్తారనమాట. I mean వినిపిస్తారు. ఒక చిన్న మెషిన్ ఉంటుంది కదా, డాప్లర్ మెషినా ఏందో. సో అది ఇట్లా పెట్టగానే లోపల ఉన్న హార్ట్ బీట్ మనకి వినిపిస్తుంది. <laughs> More than anything ఈ అపాయింట్మెంట్స్లో బేబీ థింగ్స్ తెలుసుకోవచ్చు అనే ఎక్సైట్మెంట్ ఎక్కువ ఉంటుంది నాకు. లైక్ చూడొచ్చు అల్ట్రాసౌండ్లో అయితే, ఇక్కడైతే వినొచ్చు, భలే ఉంటుంది, అట్లా ఆ ఫీలింగ్ బాగుంటుంది కదా అని అనిపిస్తుంది. Everybody, it's the same with everybody though, but I'm experiencing it for the first time. So many of your telling నేను ఆయాసపడుతున్నాను మాట్లాడేటప్పుడు అని. అంటే నేను ఏదైనా స్టెప్స్ ఎక్కి రావటం ఆర్ సడన్గా ఏదైనా పని మధ్యలో ఆపేసి నేను మాట్లాడుతున్నాను అని అంటే ఒక కైండ్ ఆఫ్ ఇట్లా టైర్డ్నెస్ అనిపిస్తుంది నాకు. అండ్ ఆల్సో నాకు బ్లోటింగ్ ఉంది, అంటే ఏం తిన్నా వెంటనే పొట్టలో ఫుల్ అయిపోతుంది. సో అట్లా ఫుల్ అయిపోగానే వెంటనే మనకి చాలా హెవీ ఫీలింగ్ వస్తుంది కదా, అప్పుడు కొంచెం అట్లా టైర్డ్గా అట్లా అనిపించడం అట్లా అనిపిస్తుంది. మేము త్వరగానే బయలుదేరాం తిని, కానీ టైం అయిపోయింది ఆల్రెడీ. మనం ఎలా చేస్తారా? 2:45 అయిందిగా. హాస్పిటల్స్లో ఫోన్ not allowed అనమాట. హాస్పిటల్లో ఫోన్ అలౌడ్, కానీ అల్ట్రాసౌండ్ తీసేటప్పుడు ఫోన్లో చూడలేం, ఫోన్లో వీడియో తీయలేం, మనం జస్ట్ చూడాలంత అక్కడ ఏం జరుగుతుందని. ఇంతకుముందు తీసుకొని వచ్చేవాళ్ళంట, బట్ ఇప్పుడు ఎవరిని అలౌ చేయడం లేదు. మమ్మల్ని అలౌ చేశారు గైస్. మేము ఇక్కడ వెయిట్ చేస్తున్నాం లోపలికి వెళ్ళడానికి. మేము టైంకి రాకపోయినా మమ్మల్ని ఏమనలేదు. 3 minutes late వచ్చాం because of him.
No.
Not no.
Feet straight up.
Straight up means okay.
That's the baby. Very active. Good. Perfect heartbeat. Yeah, I thought I was like, it's gotta be close to 160 because your baby is moving everywhere.
చెప్పాలి, బేబీ హార్ట్ బీట్ కోసం వాళ్ళు ఒకటే సెర్చ్ చేశారు కానీ దొరకలేదు. మీన్ బేబీ ఫుల్ మూవ్ అవుతుంది, 151 ఉంది హార్ట్ బీట్, ఫుల్ మూవ్ అవుతుంది. అసలు ఏంది గోలగోలగా ఉంది అని నేను తిరగలేను ఇప్పుడు. ఇట్స్ ఓకేలే. ఇప్పుడు ఎవరైనా వస్తే వాళ్ళు నో రికార్డ్ చంపేస్తారు వాళ్ళు. సో బయటికి వచ్చేసాం. నాకున్న క్వశ్చన్స్ అన్నీ అడిగాను, ఒకటి మర్చిపోయాను, ఐరన్ సప్లిమెంట్ గురించి అడగలేదు. అది వేసుకోవడంలా నేను ఒక 3-4 డేస్ నుంచి ఊరికి దానివల్ల ఏదో ఒక ప్రాబ్లం వస్తుంది తొక్కలోది. అనగా Morning 7 అవుతుంది. He's going to office today, my husband. So నేను ఇంట్లో ఉంటున్నాను. అయితే తను లాస్ట్ టైం కార్లో వెళ్ళి చాలా ట్రాఫిక్లో ఇరుక్కొని అట్లా అయింది. సో అందుకే తను ఇవాళ ట్రైన్లో వెళ్తున్నాడు. సో ట్రైన్ స్టేషన్ ఇక్కడ నుంచి అరౌండ్ ఒక 10 మినిట్స్ అట్లా ఉంటుంది. నేను డ్రాప్ చేసి రావాలి, because walk చేయడానికి కూడా లేదు కదా, ఫుల్ చలిగా ఉంటుంది. కార్లోనే 10 మినిట్స్ అంటే ఇంక వాక్ చేసుకుంటూ వెళ్తే అరౌండ్ 30 మినిట్స్ అట్లా పడుతుంది. సో నేనే వెళ్ళి దింపేసి ఇప్పుడే బ్రష్ చేసుకున్నా. I just get ready and go. పొద్దున పొద్దున అండ్ ప్రేయర్ చేసుకోవాలి. యాక్చువల్లీ నా రెగ్యులర్ మార్నింగ్ యాక్టివిటీస్ ఏమైనా ఉన్నాయి అంటే అవి కొంచెం డిస్టర్బ్ అవుతాయి ఇవాళ, because నేను స్టేషన్కి వెళ్తున్నా కాబట్టి. జస్ట్ ఎక్కువసేపు పడుతుంది డ్రాప్ చేయడానికి, వెంటనే వచ్చేస్తా. పొద్దున్న లేవగానే ఏంటి ఫేస్ అంతా ఇట్లా పఫీగా ఉందా నాది, ఇట్లా అనిపిస్తుందా ఆర్ మామూలుగా ఉందా ఏమో. Okay, let's go. I have a pimple, guys. I'll just fold. As usual, I'll just fold my blanket and start off. నన్ను ప్రీనేటల్ మెడిసిన్ ఎప్పుడు వేసుకుంటున్నావు నువ్వు అని అడుగుతున్నారు. నేను ప్రీనేటల్ మెడిసిన్ నైట్ టైం వేసుకుంటున్నా, ఎందుకంటే అవి మార్నింగ్ వేసుకుంటే నాకు కొన్నిసార్లు డ్రౌజీగా, కొన్నిసార్లు నాషియస్గా, చాలా ఏంటో ఒకటిలాగా అనిపిస్తుంది పొట్టలో. సో అందుకనే I stopped taking them during the day time, ఎందుకంటే ఆఫీస్ టైం కూడా డిస్టర్బ్ అవుతుంది చాలా. సో నైట్ తీసుకొని దెబ్బకి నైట్లోనే నిద్రపోతుంటే నాకేం తెలియడం లేదు అసలు అది ఏమైనా ఎఫెక్ట్ చూపిస్తుందా లేదా అని. నేను ఎవ్రీడే బెడ్షీట్ ఎందుకు మడత పెడతాను అని అంటే, ఇది చేస్తే సగం నేను ఏదో చాలా చేసేసిన ఫీలింగ్ వస్తుంది. సో నేను ఈరోజు చాలా పనులు చేయాలి. ఒకటి ఎడిటింగ్, ఇంకోటి ఆఫీస్ వర్క్, మైలుగాని చూసుకోవడం, ఫుడ్, ఎవ్రీథింగ్. స్నో పడుతుందా? మనం ఇప్పుడు ఈ స్నోలో డ్రైవింగ్ చేయాల. ఓ అమ్మో, అసలు ఎంత స్నో పడిందిరా. వీళ్ళని లేపుదాం. హాయ్ బ్లూ, ఏంటి నువ్వు కూడా వస్తావా కార్లో? నువ్వు ఇంట్లో ఉండు.
చూడు నాన్న బయట ఎంత స్నోగా ఉందో. నువ్వు కార్లో బుద్ధిగా కూర్చోవాలి, ఓకేనా? మనం అసలే మళ్ళీ ఇందులో డ్రైవ్ చేసుకుంటూ రావాలి. హలో, ఇటు అక్కడ కాదు, హలో ఇట్రా. ఎక్కడికి వెళ్తున్నాం మనము? ఎందుకు ఏడుస్తున్నావు? మీరు గోయింగ్ కదా.
Continue on North Midlothian Road for 3/4 of a mile.
మీరు అలా ఆఫీస్కి వెళ్దాం అనుకుంటే ఇలా స్నో పడింది. ఇప్పుడు ట్రైన్ కూడా వచ్చింది. అన్నీ రావాలా, స్నో రావాలా, ట్రైన్ రావాలా, మైలో రావాలా, మొత్తం. మేము ఇంటికి వెళ్ళే వరకు ఒక అడ్వెంచర్ మీరు ఆఫీస్కి వెళ్ళడం. వీళ్ళు కూడా వెళ్తున్నారు, మీరు ఆఫీస్కి వెళ్తున్నారు అని. ఫైర్ ఇంచ్. ఎక్కడికి వెళ్ళిపోతున్నావు దూకి?
Take care. ఓకేనా?
బాయ్,
బాయ్ రా.
తొందరగా వచ్చేయండి.
బాయ్.
బాయ్. ఏమైంది? ట్రైన్ కూడా వచ్చేస్తుంది. ఇంకో చూడు, ట్రైన్ వచ్చింది. ఇదిగో ట్రైన్. నువ్వు ఫస్ట్ టైం చూస్తున్నావు మళ్ళీ ట్రైన్. అదిగో ట్రైన్ వెళ్ళిపోతుంది కూడా. అమ్మో, తను డాడా ఉన్నాడు. మనం ఎక్కడున్నాం ఇప్పుడు? ఇంటికి వచ్చేసాము. We are going home. Back. దిగుతావా? దింపాలా? లంచ్కి, సారీ బ్రేక్ఫాస్ట్కి ఇది ఇందులో వేసేద్దాం, ఇక్కడ ఎందుకు. బ్రేక్ఫాస్ట్కి ఒక ఆరెంజ్, ఒక యాపిల్ పెట్టుకుంటున్నాను. అమ్మ పంపిన చక్కిలాలు ఉన్నాయి, అట్లీస్ట్ ఒకటి తింటా రోజు, తినకుండా ఉండలేను. This is ready.
Milo baby, Dada is here. ఎక్కడ డాడా? ట్రైన్ వచ్చింది. డాడా ఎవరు? Dada is here. Phone తీయండి, వాడికి అర్థం కావట్లేదు అనుకో. పిలవండి.